Praise the Lord, hallelujah. మీ అందరినీ కూడా మరొక్కసారి మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఘనమైన నామమున మీ అందరికీ స్వాగతం పలుకుతూ ఈరోజు వాక్య ధ్యాన భాగంలోనికి వెళ్ళే ముందుగా ఒక చిన్న ప్రార్థనతోటి ప్రారంభించుకుందాం. సర్వశక్తిమంతుడైన మా పరలోకపు తండ్రి, మీ రాజ్యం యొక్క ఘనత కోసం నేను ప్రకటిస్తున్న ఈ వాక్యమును మీ అనంతమైన కృపతో మీరు నింపండి. అదే విధముగా ఈ వాక్యమును మీ అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క శ్రేష్టమైన రక్తము చాటున మరుగుపరచండి. జీవము గల ఈ వాక్యమును జీవము గల యొక్క ఆత్మ యొక్క శక్తి చేతను, ఆత్మ యొక్క అగ్ని చేతను ఈ వాక్యమును అభిషేకించి మీరు విడుదల చేయండి. అప్పుడు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డల యొక్క ఆత్మలలో ఇది ప్రత్యక్షతముగా నిలిచిపోతుందని నమ్ముతూ నజరేయుడైన యేసుక్రీస్తు యొక్క బలమైన నామమున ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు మనం ధ్యానించుకోబోతున్న అంశం బైబిల్లో రాయబడిన, బైబిల్లో పలకబడిన మూడు రకములైన నీతిని గూర్చి. అందులో మొట్టమొదటిది ఆదాము యొక్క నీతి, రెండవది స్వయం నీతి, మూడవది క్రీస్తు యొక్క నీతి. ఇందులో భాగముగా ఈరోజు ఆత్మ యొక్క నీతిని గురించి మనం ధ్యానించుకోబోతున్నాం. ఆదాము యొక్క నీతి అంటే ఏమిటి? బైబిల్ వేటిని ఆదాము యొక్క నీతిగా పరిగణిస్తుంది? ఎప్పుడు కూడా మనం గుర్తుంచుకోవలసిన ఒక విషయం ఏమిటి అంటే, ఆదాము నీతి అంటే ఎప్పుడు కూడా అది అవిధేయతకు సాదృశ్యకమై ఉంది. It represents, it denotes disobedience. అవిధేయతకు సాదృశ్యకమై ఉంది. The next question, దేనికి అవిధేయత అంటే దేవుడి యొక్క వాక్యానికి, దేవుడి యొక్క ఆజ్ఞకు ఎప్పుడైతే మనం ధిక్కరించి, ఉల్లంఘించి, లోబడని జీవితాన్ని జీవిస్తామో, అవిధేయతను ప్రదర్శిస్తామో దానినే బైబిల్ ఆదాము యొక్క నీతిగా పరిగణిస్తుంది. రెండవది, ఈ ఆదాము యొక్క నీతి ఎక్కడ మొదలైంది అని చూస్తే నిస్సందేహముగా అది ఏదెను తోటలో ప్రారంభం అయినది. ఎలా మొదలైంది అనే విషయాన్ని చూడాలి అంటే దానికి ముఖ్య వచనం ఆదికాండం 2వ అధ్యాయం 17వ వచనం, Genesis chapter 2 verses 17. అయితే మంచి చెడల తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు, నువ్వు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరుని కాజ్ఞాపించెను. ఈ ఆదికాండం 2:17 మనం జాగ్రత్తగా చూస్తే ఈ యొక్క వచనములో రెండు ముఖ్యమైన విషయములు రాయబడి ఉన్నవి. మొట్టమొదటిది, యెహోవా ఆదాముకు ఇచ్చిన ఆజ్ఞ. అది ఏమిటి అంటే, మంచి చెడుల యొక్క జ్ఞానమును ఇచ్చు చెట్టు యొక్క ఫలములను ఆదాం తినకూడదు. ఇది ఇక్కడ రాయబడిన ఆజ్ఞ. మరి దేవుడు ఎందుకు ఆదాముకు ఈ ఆజ్ఞ ఇచ్చాడు అని మనం పరిశీలన చేస్తే, దేవుడు తన ఆత్మరూపమును సృష్టించ ఆదాముకి ఎప్పుడు కూడా చెడ్డ యొక్క జ్ఞానం, చీకటి యొక్క జ్ఞానం, సాతాను యొక్క జ్ఞానం, లోక సంబంధమైన జ్ఞానం, శరీర సంబంధమైన జ్ఞానం కలిగి ఉండుట ఇష్టము లేదు. దేవుని యొక్క సంకల్పం ఏమిటి అంటే, ఆదాము పట్ల దేవుని యొక్క ఉద్దేశము, ప్రణాళిక ఏమిటి అంటే, ఎప్పుడు కూడా ఆదాం వెలుగు యొక్క జ్ఞానము గురించి, జీవము గల దేవుడి యొక్క జ్ఞానము గురించి, ఆత్మీయ జ్ఞానము గురించి నింపబడటమే దేవుని యొక్క మహాసంకల్పం. ఇక రెండవ విషయానికి వస్తే, ఈ ఆదికాండం 2:17 మనం జాగ్రత్తగా చివరి భాగాన్ని గమనిస్తే అక్కడ రాయబడిన విషయం ఏమిటి అంటే, దేవుడు ఆదాముకి ఇచ్చిన ఈ వాగ్దానమును, ఈ ఆజ్ఞను ఒకవేళ ఆదాం ఉల్లంఘిస్తే దానివల్ల కలిగే పరిమాణం మరణం. దానివల్ల కలిగే పరిణామం మరణం. ఇక్కడ రెండు విషయములు మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మరణం అని సంబోధించినది అది దేనికి సాదృశ్యకమై ఉంది అంటే, అది శారీరక మరణాన్ని కాదు, కానీ ఆత్మీయ మరణం గురించి అది రాయబడి ఉన్నది. ఇక రెండో విషయానికి మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే, బైబిల్లో మొట్టమొదటిసారిగా మరణాన్ని రాయబడిన వచనం ఇది. కాకపోతే దీని యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే, ఈ మరణాన్ని పలికినది సాతాను కాదు, కానీ సాక్షాత్తు జీవాధిపతి అయిన యెహోవావే. యెహోవావే. కాబట్టి ఈ ఆదికాండం 2:17 దేవుడి ఇచ్చిన ఈ ఆజ్ఞను, దేవుడి ఇచ్చిన కాన్సిక్వెన్స్ ఆఫ్ వయలేషన్ అంటే ఈ ఆజ్ఞను ఉల్లంఘిస్తే వచ్చే పరిణామాన్ని చూసినప్పుడు లూసిఫర్ చాలా సంతోషపడటం జరుగుతుంది. ఎందుకంటే ఈ వచనం ప్రకారం దాని యొక్క పని ఈ వాక్యం చాలా సులభవంతంగా చేసింది. లూసిఫర్కి పరలోక పరిధిలో కేరూపుగా ఉన్నప్పుడు అతడికి యెహోవా యొక్క స్వభావం బాగా తెలిసిన వ్యక్తి. యెహోవా ఒక్కసారి మాట ఇస్తే, యెహోవా ఒక్కసారి సెలవిస్తే, యెహోవా నోటి నుండి వచ్చిన ప్రతి వాక్యం ఆయన విధేయతుడై ఉంటాడు. కాబట్టి ఆ వాక్యమును బట్టి, ఆ వాగ్దానానికి, ఆ యొక్క ఆజ్ఞకు దాన్ని బట్టి ఆయన వెనక్కి తీసుకోడు. కాబట్టి తాను చేయవలసినంత కార్యం ఒక్కటే.
ఆదాముని ఎప్పుడైతే ప్రలోభపరిచి దేవుని యొక్క ఆజ్ఞను ధిక్కరింపచేసి అతడు పాపములోనికి నెట్టవేయగలిగితే, ఈ ఒక్క విషయములో అతడు సఫలీకృతుడైతే, ఈ పాపము వలన కలిగే వేతనం, దాని యొక్క పరిణామమైన మరణం దేవుడే ఆదాము జీవితంలోకి తీసుకువస్తాడు అని సాతాన్ నమ్మి సంతోషముతో సర్పము యొక్క శరీరమును ధరించి ఏదెను తోటలోకి ప్రవేశించి ఆదాం ఏవాలను ప్రలోభపెట్టి దేవుని యొక్క ఆజ్ఞను వారు ఉల్లంఘించేలా చేసి వారిని పాపములోకి నెట్టవేసింది. దీన్నే ఏదెను తోటలో ఇది ఆదాము యొక్క నీతిగా పరిగణించబడుతుంది. ఇక మూడో విషయానికి వస్తే, ఈ యొక్క ఆదాము యొక్క నీతి వలన సకల మానవాళికి కలిగిన మూడు ముఖ్యమైన పరిణామాలు లేక కాన్సిక్వెన్సెస్. అందులో ముఖ్యముగా ఆదికాండం 2:17లో పలకబడిన ఆత్మీయ మరణం. ఆత్మీయ మరణం అంటే ఎప్పుడైతే మనిషి యొక్క ఆత్మ దేవుడి యొక్క ఆత్మతో సంబంధాన్ని, బంధాన్ని కోల్పోతుందో, దేవుని యొక్క ఆత్మతో తెగతెంపులు చేసుకుంటుందో దానినే ఆత్మీయ మరణం అని పిలుస్తాం. దీనిని బట్టి ఆదికాండం 3:6 ప్రకారం ఆదాం ఎప్పుడైతే పాపములోనికి నెట్టివేయబడ్డాడో అప్పుడే ఆ నిమిషమునే అతడి జీవితంలోకి పాపము వచ్చినందువలన అతని యొక్క ఆత్మ, అంటే ఆదాము యొక్క ఆత్మ తన జీవాధిపతి అయిన దేవుడి యొక్క ఆత్మతో బంధమును, సహవాసమును, దేవుని మాటకు లోబడే స్పర్శను అది కోల్పోయి ఆదాములో ఉన్న ఆ ఆత్మ మరణించటం జరుగుతుంది. It became a dead spirit. కాకపోతే ఇప్పుడేం జరిగింది అంటే, మట్టి నుండి సృష్టించబడ్డ ఆదాము యొక్క దేహం జీవముతో ఉంది, కానీ దేవుని ఛాయలో రూపించబడ్డ, సృష్టించబడ్డ ఆదాము యొక్క ఆత్మ ఇప్పుడు మరణించింది. His body is alive, but his spirit is dead. ఇక రెండవ ముఖ్య పరిణామానికి వస్తే, ఆదికాండం 3వ అధ్యాయం 7వ వచనం ప్రకారం, అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకుని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకునిరి. ఈ వచనాన్ని జాగ్రత్తగా చూస్తే అక్కడ దిగంబరతనమని ఒక పదాన్ని మనం చూడవచ్చు. ఇదే రెండవ పరిణామం, సెకండ్ కాన్సిక్వెన్స్, దిగంబరతనం. దిగంబరతనం అంటే బైబిల్లో ఎప్పుడు కూడా అది శారీరక నగ్నత్వముగా మనం అర్థం చేసుకోకూడదు. దిగంబరతనం అంటే సాతాను యొక్క కుతంత్రములకు, సాతాను యొక్క అబద్ధములకు, సాతాను మన జీవితంలో తెచ్చే ప్రతి ప్రతికూల పరిస్థితులకు ప్రతిఘటించే శక్తిని ఎప్పుడైతే మనం కోల్పోతామో, ఎప్పుడైతే ఆత్మీయంగా మనం బలహీనపడతామో, ఎప్పుడైతే మనం ఆత్మీయ పోరాటం చేయలేకపోతామో దానినే దిగంబరతనం అని పిలుస్తాం. It is becoming spiritually defenceless. Defenceless. ఇక మూడవ విషయానికి వస్తే, మూడవ పరిణామానికి వస్తే ముఖ్యమైనది ఆదికాండం 3వ అధ్యాయం 17వ వచనం. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలమును తింటివి కనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. ఈ వచనం మనం జాగ్రత్తగా చూస్తే అక్కడ శపించబడి ఉన్నదని పదం రాయబడి ఉంది.
శపించబడటం అనేది ఎప్పుడు కూడా ఆశీర్వాదానికి వ్యతిరేకముగా ఉపయోగించే పదం. It is opposite of the blessing. ఇక్కడ మనం అర్థం చేసుకోవలసిన విషయం ఏమిటి అంటే, మనం జాగ్రత్త పడవలసిన విషయం ఏమిటి అంటే, బైబిల్లో పలికబడిన మొట్టమొదటి ఈ రెండు మాటలు, నెగిటివ్ మాటలు కూడా, ఒకటి ఆత్మీయ మరణం, రెండు శాపం. అవి సాక్షాత్తు దేవుడి నోటి నుండి వచ్చినవే. దీనిని బట్టి మనం జాగ్రత్తగా వహించవలసిన విషయం ఏమిటి అంటే, ఎప్పుడు కూడా సాతాను యొక్క కుతంత్రములకు భయపడేదానికంటే నిజదేవుడైన జీవాధిపతి అయిన యెహోవా నోటి నుండి వచ్చిన ఈ ఆధ్యాత్మిక మరణము గురించి కానీ శాపము గురించి కానీ మనం చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవి రెండు ఆ దేవుడు మన జీవితంలోకి విడుదల చేయకుండా ఉండాలి అంటే మనం చేయవలసిందల్లా ఒక్కటే, సాధ్యమైనంత వరకు ఆయన యొక్క రక్తము సహాయము చేతను, మనలో నివసించే పరిశుద్ధాత్మ యొక్క సహాయము చేతను వీలైనంత వరకు మన పూర్ణ శక్తితో, బలముతో ఆయన వాక్యమునకు, ఆయన ఆజ్ఞకు మనం ధిక్కరించకుండా, అవిధేయత లోబడకుండా ఉండి మనం సంపూర్ణ విధేయతతో ఆ వాక్యమునకు, ఆజ్ఞకు లోబడి మన జీవితాలను కట్టుకోవటమే. This is the important Bible principle. So వచ్చే వీడియోలో స్వయం నీతి గురించి మీతో పంచుకోబోతున్నందుకు సంతోషిస్తూ, అంతవరకు మీ అందరినీ be blessed, stay blessed in the name of our Lord and the Savior Jesus Christ. Amen.